అందరికీ నమస్కారం. ఇప్పుడు కలెక్టర్ మేడం గారు వచ్చినప్పుడు
ఒక్క క్షణం లేకపోయినా జీవి జీవితమే కష్టమయ్యే పరిస్థితి. విద్యుత్ హృదయపూర్వకంగా విద్యుత్ శాఖ తరఫున అందుకే ఈ ఇంధన పొదుపు వేసుకుంటూ అవసరం లేనప్పుడు స్విచ్లు ఆపవలసిందిగా మనవి చేస్తున్నాం. ప్రతి ఒక్క కార్యాలయాల్లో విద్యుత్తును అనవసరంగా వాడకుండా.
కలెక్టర్ గారు మేడం గారు వస్తే ఇక్కడే వస్తారు, అందరూ ముందుకు రావద్దు దయచేసి.
మేడం గారు దగ్గరలోకి వచ్చారు. అందరూ చాలా
క్రమశిక్షణతోటి ఈ ర్యాలీని జయప్రదం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని ఈ ర్యాలీలో పార్టిసిపేట్ చేసి ఈ ఆఫీస్ దగ్గరికి వచ్చిన తర్వాత ర్యాలీ ఎండ్ అవుతుంది. అప్పటి వరకే అందరూ డిసిప్లైన్.
స్వాగతం పలుకుతారు. కొత్త వారందరూ కూడా ఇంధన పొదుపు వారోత్సవాలు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్.
పాటిద్దాం, భావితరాలకు వెలుగునిద్దాం. విద్యుత్ పొదుపు పాటిద్దాం, విద్యుత్ పొదుపు పాటిద్దాం, విద్యుత్ పొదుపు పాటిద్దాం, విద్యుత్ పొదుపు పాటిద్దాం. విద్యుత్ చౌర్యం చట్టం సామాజిక నేరం. విద్యుత్ చౌర్యం, విద్యుత్ చౌర్యం విద్యుత్ చౌర్యం సామాజిక నేరం.
సామాజిక నేరం, సామాజిక నేరం.
విద్యుత్ పొదుపు పాటించు, పర్యావరణాన్ని పరిరక్షించు. విద్యుత్ పొదుపు పాటించు, పర్యావరణాన్ని రక్షించు. విద్యుత్ పొదుపు పాటించు. పొదుపు
రేపటి భవిష్యత్తు పొదుపు.
సిఎఫ్ఎల్ వద్దు, విద్యుత్ పొదుపు రేపటి భవితకు మలుపు. విద్యుత్ పొదుపు
రేపటి భవిష్యత్తు.
విద్యుత్ పొదుపు రెండు లైన్లు నీట్గా సక్రమంగా నడవలసిందిగా కోరుతున్నాను. దయచేసి గమనించండి, ర్యాలీ రోడ్డుకి ఎడం పక్కన ఎడం పక్కన ఉండాలంటే సాధారణ ట్రాఫిక్ ఎలాంటి అబ్బంది ఇబ్బంది కలగకూడదు. రోడ్డుకి ఎడం చేతి పక్కనే నడవాలండి. ర్యాలీ చాలా డిసిప్లిన్ గా ముందుకు. మనకి కరెంటు బిల్లు చాలా ఆదా అవుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా స్టార్ రేటెడ్ పరికరాల్ని వాడవలసిందిగా మనవి చేస్తున్నాము. అదే ఒక కన్జ్యూమర్ దగ్గరికి విద్యుత్తుని తెచ్చేటప్పుడు ఆ లాసులు అన్ని కలుపుకొని ఒక
మానవహారం ఉందా అండి?
అదేవిధంగా మన అశ్విని డిగ్రీ
చెప్పేది ఏమి ఉండదు, ఆల్రెడీ ఆఫీస్ దగ్గర చెప్పాను. మళ్ళీ ఒకసారి మెయిన్ పాయింట్స్ అన్ని చెప్తాను. జాతీయ ఇంధన వారం
మొక్కుబడిగా ర్యాలీ చేయకుండా జాతీయ ఇంధన పొదుపు వారోత్సవాల్లో భాగంగా ఈ వారం రోజులు జరుపుకుంటున్నాం. దేశం మొత్తం జరుగుతుంది. ఈ క్రమంలో ongole డివిజన్ని ఈరోజు ongole డివిజన్ ఉంటాను.
అత్యంత విలువైన విద్యుత్ శక్తి ఏ రూపంలోనూ వృధా కాకుండా ఎల్లవేళలా జాగ్రత్తగా వ్యవహరిస్తాను.
విద్యుత్ శక్తి ఏ రూపంలోనూ వృధా కాకుండా ఎల్లవేళలా జాగ్రత్తగా వ్యవహరిస్తాను.
బాధ్యత గల భారతదేశం అరికట్టి శక్తిని సరైన రీతిలో వినియోగించడం వల్ల కలిగే లాభాలు వివరించి విద్యుత్ పొదుపు సందేశం
బాధ్యత గల విద్యుత్ వృధాను విద్యుత్ శక్తిని సరైన రీతిలో వినియోగించడం వల్ల కలిగే లాభాలు వివరించి విద్యుత్ పొదుపు సందేశం అందరికీ చేరేలా పాటుపడతానని ఆత్మసాక్షిగా
అందరికీ చేరేలా పాటుపడతానని ఆత్మసాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ప్రతిజ్ఞ చేస్తున్నాను.
కాబట్టి దీన్ని అందరూ పాయింట్లు చెప్తాను. చాలా జీవితంలో విద్యుత్ అనేది చాలా ఇంపార్టెంట్, అందరికీ విద్యుత్ అవసరం. మరి అది లేకుండా జరగదు. అయినప్పటికీ కూడా మనం దాన్ని అందుకే అంత అత్యంత విలువైందిగా భావించి దాన్ని పొదుపు చేసి పొదుపుగా వాడుకోవాలి.
వరకు ఎనర్జీ కన్సర్వేషన్ వీక్గా సెలబ్రేట్ చేస్తున్నాము. దాంట్లో భాగంగా ఈరోజు ఎనర్జీ కన్సర్వేషన్ పైన ప్రజలకు ఒక అవగాహన కల్పించడానికి పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. దాంతోపాటు ఇంకా ప్లెజ్ తీసుకోవడం, అదేవిధంగా స్కూల్ స్టూడెంట్స్, కాలేజ్ స్టూడెంట్స్కి debates, discussions and then speech competitions, essay competitions అవి అన్నీ కూడా ఈ ఎనర్జీ కన్సర్వేషన్స్ పైన పెడుతున్నాము. ఎందుకంటే మనకున్న ఎనర్జీ ఎనర్జీ మనకు అన్ని డెవలప్మెంట్కి ఎనర్జీ అనేది కావాలి. బట్ మనకున్న energy it is not finite resource, it's it's a finite resource. So మనం ఎక్కువ వాడితే డిప్లీషన్ అవుతుంది. సో దానికి ఎన్ ఎలా మనము తక్కువ ఎనర్జీ విత్ మోర్ ఎఫిషియన్సీ వాడాలి అనేది ప్రజల అందరి కోసం వారందరి మధ్యలో ఒక అవగాహన కల్పించడానికి ఇటువంటి కార్యక్రమం మనం నిర్వహిస్తున్నాము. ప్రజల అందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నది ఏంటంటే, డిపార్ట్మెంట్ నుంచి ఏదే ఏ ఏ టెక్నిక్స్ మీకు చెప్తున్నారో వాటి అన్నింటినీ కూడా మీరు పాటించి ఎనర్జీ కన్సర్వేషన్ చేయాలని కోరుతున్నాను. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. prakasham జిల్లా విద్యుత్ వినియోగదారులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం.
జాతీయ ఇంధన పొదుపు వారోత్సవాలులో భాగంగా ఈ నెల పద్నాలుగు నుంచి ఇరవై దాకా పొదుపు వారోత్సవాలు పాటిస్తున్నాం. దానిలో భాగంగా విద్యుత్ వినియోగదారులందరూ విద్యుత్ పొదుపుపై అవగాహన కలిగి విద్యుత్తును పొదుపు చేయాల్సిన అవసరం ఉందని దాని మీద కార్యక్రమాలు చేయటం జరుగుతుంది. కాబట్టి అటువంటి విద్యుత్తుని విలువైందిగా భావిస్తూ మనం పొదుపుగా వాడుకోవాలి. ముఖ్యంగా ప్రభుత్వ కార్యాలయాల్లో అవసరం లేనప్పుడు ఫ్యాన్లు, లైట్లు ఆపి పొదుపు పాటించాలి. పెద్ద పెద్ద కమర్షియల్, ఇండస్ట్రియల్ విద్యుత్ వినియోగదారులు ఎనర్జీ ఆడిటింగ్ ద్వారా విద్యుత్తుని పొదుపు చేయొచ్చు. విద్యుత్ చౌర్యం చేయకుండా విద్యుత్తుని ఆదా చేయాలి. విద్యుత్ చాలా విలువైంది కాబట్టి విద్యుత్ చౌర్యం చట్టరీత్యా కూడా నేరం. అలాగే ఐఎస్ఐ, బిఐఎస్ స్టాండర్డ్స్ ఉన్న ఎక్విప్మెంట్లు అన్నీ మనం స్టార్ రేటెడ్ ఎక్విప్మెంట్ వాడి మరి క్వాలిటీ ఎక్విప్మెంట్ వాడినప్పుడు విద్యుత్ ఆదా అవుతుంది. మనం ఒక యూనిట్ ఇక్కడ విద్యుత్తుని పొదుపు చేస్తే మరి ఒకటి పాయింట్ రెండు ఐదు యూనిట్లు జనరేషన్ దగ్గర ఉత్పత్తి చేసినట్లుగా భావించాల్సి ఉంటుంది. మరి ఆ సాంప్రదాయ ఇంధన వనరులు భావి భవిష్యత్తులో భావితరాల వారికి ఉండాలంటే మనం ఇంధన ఇంధనాన్ని పొదుపు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మనం ఈ పొదుపు అనేది తప్పనిసరిగా పాటించి అందరం కూడా విద్యుత్ సంస్థల పురోగతికి, ప్రగతికి కారణభూతులు కావాలని ఈ సందర్భంగా.